పుస్తకం ఇంట్లో పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా? జనాలందరికీ ఉన్న అపోహ ఏంటంటే గరుడ పురాణం అసలు ఇంట్లోనే పెట్టుకోకూడదు, ఇంట్లో చదవకూడదు. ఎందుకు చదవకూడదు? అసలు పుస్తకం ఇంట్లో పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా అంటే మళ్ళా చంద్రశేఖర్ సిద్ధాంతి గారు చెప్పిన విషయం ఏంటంటే గరుడ పురాణం పుస్తకం ఇంట్లో ఉండాలి, ప్రతి ఇంట్లోనూ కూడా ఉండాలి, ప్రతి ఒక్క మానవుడు కూడా గరుడ పురాణం చదవాలి. ఎందుకనంటే మనం 18 పురాణాలు ఉన్నాయి మనకి, అవన్నీ చదివినా చదవకపోయినా పెద్ద ఫరక పడదు. కానీ ఒక గరుడ పురాణం చదివితే మనిషి పుట్టుక దగ్గర నుంచి అంతపర్యంతం కూడా మొత్తం ఉంటుంది. అలాగే మనిషి మధ్యలో మనం జీవించే జీవితకాలంలో మనం చేసే పాప పుణ్యాలు అనేది ఎవరో మనం పాపం చేసినా లేదంటే నువ్వు తప్పు చేసినావు నువ్వు ఒప్పు చేసినావు అని చెప్తూ ఉంటారు. వాళ్ళు చెప్పాలా మనకి? మనం చేస్తున్న తప్పు మనకు తెలియదా అంటే మనకి తెలిసే తప్పులు కొన్ని మాత్రమే. ఇప్పుడు ఎవరినో తిట్టకూడదు మనం, కానీ ఏం చేస్తాం, ఏదో కోపంలోనో ఆవేశంలోనో ఏదో మాట అనేస్తాం. అది అనొచ్చా అనకూడదా? ఇదంతా కూడా మనకి గరుడ పురాణం మొత్తం కూడా తెలియపరుస్తుంది. ఏమని, ఒక్కసారి కనుక మానవుడు గరుడ పురాణం చదివితే తాను చేస్తున్నది తప్ప ఒప్ప అన్నది మొత్తం కూడా గరుడ పురాణం మనకి మన జీవితాన్ని నిలబెడుతుంది. అలాగే గరుడ పురాణం చదవకూడదు ఇంట్లో అంటారు. ఎందుకోసం చదవకూడదు అంటే కనుక అందరూ ఏమంటారంటే అది మొత్తం గరుడ పురాణం అంటే చనిపోయినప్పుడే చదవాలండి, మొత్తం ప్రేత సంస్కారం ఉంటుందంటారు. మొత్తం 16 అధ్యాయాలు ఉన్నాయి. 16 అధ్యాయాల్లో మొత్తం 16 అధ్యాయాలు దీని గురించే లేవుగా. ప్రథమకాండము, మధ్యమము, ఉత్తరము, 3 చరిత్రలు ఉన్నాయి. 3 చరిత్రల్లో మధ్య చరిత్ర మాత్రమే ఇంటి దగ్గర చదవకూడదు. ఎందుకు అనంటే ఆ దశాహ విధి ఏదైతే ఉందో అది ఉంటుంది కాబట్టి మధ్యమ చరిత్రను విడిచిపెట్టి ప్రథమ చరిత్ర, ఉత్తర చరిత్ర కూడా చదువుకోవచ్చు, దానికి తప్పులేదు. ఒకటి. రెండోది, పుస్తకం ఖచ్చితంగా కూడా ఇంట్లో ఉండడం చాలా మంచిది. రెండు. మూడోది, అన్ని పురాణాలు కూడా వ్యాసుడు మనకి వ్యాసుల వారి ద్వారా మనకి వచ్చినాయి పురాణాలన్నీ కూడా. ఆ పురాణాలన్నీ కూడా మనకి అందరికీ కూడా అర్థమయ్యే రీతిలో చెప్పినటువంటి వారు ఎవరు? సూత మహాముని శౌనకాది ఋషులందరికీ కూడా తెలియపరిస్తే మనకి పురాణాల గురించి తెలిసింది. అయితే గరుడ పురాణం మాత్రం సూత మహర్షి చెప్పలేదు. గరుడ పురాణాన్ని సూత మహాముని చెప్పింది కాదు. ఎవరు చెప్పారు? విష్ణుమూర్తి స్వయంగా గరుత్మంతుడికి చెబుతాడు. సూత మహాముని చెప్పిన విషయాలనే మనం జాగ్రత్తగా పెట్టుకుని 17 పుస్తకాలు కొనుక్కుని ఇంట్లో పెట్టుకున్నాము. విష్ణుమూర్తి చెప్పిన పుస్తకం మనం కొనుక్కోమా? విష్ణుమూర్తి కన్నా కూడా, ఎందుకంటే పురాణం ఏ పురాణం తీసుకున్నా కూడా అందులో బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు ముగ్గురు గురించే కదా ఉన్నది. అటువంటిది అటు విష్ణుమూర్తి గరుత్మంతుడు తెలియపరిచినటువంటి జీవిత సత్యాల్ని మనం ఎందుకు ఇంట్లో పెట్టుకోకూడదు?
ఒక అపోహని మనకి క్రియేట్ చేసి పెట్టేశారు. పెట్టుకోకూడదు, పుస్తకం పెట్టుకుంటే పాపం తగులుతుంది, లేదంటే పుస్తకం పెట్టుకోవడం వల్ల మొత్తం అంతా కూడా ఏదో జరిగిపోతుంది. ఒకటేంటంటే ఒక మనిషి ఒక భయానికి లోనయ్యాడు అంటే జీవిత పర్యంతం కూడా భయం వెంటాడుతూనే ఉంటుంది. ఎప్పుడైతే ఇది మనకి ఇది దైవం అని మనం అనుకుంటామో అది మనకు దైవంగానే కనబడుతుంది. అందుకే కదండి చెబుతారు, కొలిచి మొక్కితే రాయి కూడా దేవుళ్ళ కనబడతాడు, అదే మొక్కని వాడికి దేవుడు కూడా రాయిలాగానే కనబడతాడు. అందుకని ఈ యొక్క పురాణం ఎంత విశిష్టత అయ్యా అంటే కనుక మనకి ప్రతినిత్యం చదువుకోవడం అన్నదే ఉత్తమం. మనం ఏ పూజలు చేస్తున్నాం ఏం చేయట్లేదంటే మామూలుగా మనం చేయాల్సిన పూజలు కానీ ఏమైనా ఉన్నా చేసినా చేయకపోయినా ఇంట్లో లలితా సహస్రనామం కానీ విష్ణు సహస్రనామం కానీ పారాయణ చేసుకుంటే అనంతమైనటువంటి ఫలితం కూడా లభిస్తూ ఉంటుంది. అలాగే వాటికన్నా విశేషమైంది గరుడ పురాణం. కనుక ఆ యొక్క గరుడ పురాణం ఈ రోజున ఆ భగవంతుడి ఆజ్ఞతోటి నేను చెప్పడానికి వచ్చాను, మొదలు పెడుతున్నాను. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీకృష్ణాయ నమః. ధర్మదృఢబద్ధమూల వేదసస్కంద ప్రాణశాకాఢ్య క్రతుకుసుమో మోక్ష ఫలో మధుసూదన పాపదో జయతి నైమిషే నిమిషక్షేత్రే ఋషే సౌనకాదయ సత్రం స్వర్గాయ లోకాయ సహస్రమాత త ఏకాదాతు మునయః ప్రాతుర్హుతభతాగ్నయः సత్కృతం సోతమాసీనం ప్రభురక్షతమాదరాత్ కథితో భవతా సమ్యక్ దేవమార్గ సుఖప్రద. ఇదానీం స్తోత్రమిచ్ఛామో మార్గం యమమార్గం భయప్రదం తథా సంహర దుఃఖాంతి తత్క్లేశాక్షయసాధనం మయి కాముష్మికా యథా వక్తుమర్హసి. శృణుధ్వం సోతువాచ శృణుధ్వం భవ వివక్ష్యామి మమ యమమార్గం సుదర్గమం సుఖదం పుణ్యశీలానాం పాపానాం దుఃఖదాయకం యథా శ్రీవిష్ణూనాం ప్రోక్తం వైనతేయాయ పృచ్ఛతే తదైవ కథయిష్యామి సందేహ యక్షదేన వః. కదాచిత్ సుఖమాసీనం వైకుంఠే శ్రీహరిం గురిం వినయావనతో భూత్వా ప్రపచ్చ వినయాసుతః. మనకి సృష్టి చేసేటువంటి బ్రహ్మదేవుడికి కూడా జీవితకాలం అంతా కూడా ఉన్నది. ఇది 100 సంవత్సరాల కాలమానము. మన కాలమానం ప్రకారం అయితే ఇది శతకోటి సంవత్సరాలకు పైమాటే. దేశ కాలమానానికి మన కాలమానానికి తేడా ఉంటుంది. ఇందులోనే ఎన్నో కల్పాలు మన్వంతరాలు వచ్చిపోతుంటాయి. ఒక్కొక్క మన్వంతరం పూర్తిగానే ప్రళయం సంభవిస్తుంది. అప్పుడు యావత్ సృష్టి కూడా బీజరూపంలో మాత్రమే ఆ పరమాత్మలో నిక్షిప్తమై ఉంటుంది. సూర్యచంద్రులతో సహా సర్వం శూన్యమైపోయిన ఆ ప్రళయవేళ అన్ని కల్పాలలో లాగానే చిక్కని చీకటి వ్యాపించి ఉంటుంది. కొత్త సృష్టి ప్రళయం తర్వాతనే బ్రహ్మ సృష్టికి ప్రేరణ. ఆది మధ్యాంతరహితుడైనటువంటి పరబ్రహ్మం పరబ్రహ్మం చేత సృష్టికి ప్రేరణ కలుగుతుంది. అప్పటికే ద్రోణ, పుష్కల, అవర్తక, సంవర్తక నామధేయాలు కలిగి 4 దట్టమైన మేఘ సమూహాలు క్రమ్ముకొని భువన భోంతరాలు ఏకమయ్యేలా వర్షించి ఉండడంతో ఎటు చూసినా కూడా నీరు తప్ప ఏమీ ఉండదు. శ్రీ పరబ్రహ్మమూర్తికి ఒక కల్పం కాలం శయనించి మేల్కొని చూసేసరికి ఇదే పరిస్థితి. అప్పుడు ఆ పరమాత్మ తిరిగి సమస్త జంతు వృక్ష జీవజాలమంతటినీ కూడా తన కేళి నిమిత్తం సృజించదలచి తన బాహువుల్ని యోజనాల పర్యంతం కూడా విస్తరిస్తాడు. నీటిని మధించడం ద్వారా ఉత్పన్నమైన నురుగు నుంచి 2 పెద్ద నీటి బుడగలు, ఇవే భూమి ఆకాశాలుగా బయలుదేరతాయి. ఆ భూమి అనే బుడగ మీద తిరిగి సమస్త జీవరాశి ఉద్భవించి విస్తరిస్తుంది. రాళ్ళు, కొండలు మరియు నదీ నదాలు, జీవన స్రవంతి కొనసాగల సమస్తమైన వనరులు దీని మీదనే నెలకొంటాయి. ఆ సమయంలో వటపత్రసాయి నాభి నుంచి ఒక కమలం జనించి నారాయణుడు తన నిజ రూపాన్ని విడిచి తేజోరూపాన్ని పొందడం జరుగుతుంది. ఒక తుమ్మెదలా ఝుంకారం చేస్తూ నారాయణుడు కమలంలోనికి ప్రవేశించగా అందుండి చతుర్భుజుడు చతుర్ముఖుడైన బ్రహ్మ జన్మిస్తాడు. ఆ పైన చతుర్ముఖ బ్రహ్మ భృకుటి మధ్య నుంచి దక్ష ప్రజాపతి, హృదయ కమలం నుంచి సనక సనందాదులు, కశ్యపాది ప్రజాపతులు కూడా ఉద్భవిస్తారు. జీవుల శరీరధారణ, పోషణ, ఆయుర్దాయం వంటివి నిర్ణయించడానికి కాలం ఆవశ్యకం. అత్యంత స్వల్ప ప్రమాణం త్రుటి, అత్యంత గొప్ప ప్రమాణం యుగం. వరుసగా నిమేషము, ఘడియ, హోర, జాము, దినము, రాత్రి, వారం, పక్షం, సంవత్సరం, శతాబ్ది, సహస్రాబ్ది, యుగం వంటివి ఒకదానికంటే ఒకటి పెద్దదిగా గల కాల ప్రమాణాలు. కృత, త్రేత, ద్వాపర, కలియుగాలు నాలుగింటిలోనూ ఇమిడి ఉన్న మొత్తం 43,12,000 సంవత్సరాలను కలిపితే ఒక మహాయుగం. ఇటువంటి మహాయుగాలు ఒక 1000 అయితే బ్రహ్మకు ఒక పగలు, మరో 1000 యుగాలు గడిస్తే బ్రహ్మకు ఒక రాత్రి. అలా పూర్తయిన ఒక రోజున మహాప్రళయం. అప్పుడు ఆ బ్రహ్మదేవుడు నిద్రిస్తాడు. తిరిగి సృష్టి. ఇది క్రమం. అప్పుడు శ్రీమన్నారాయణుడు బ్రహ్మకు సహకరిస్తూ ఆ సృష్టిలో ఆత్మరూపంలో తాను వసించగలనని చెప్పి జలాన్ని ఉపసంహరించగల శక్తి పరమశివుని పరం చేస్తున్నానని బ్రహ్మకు బోధిస్తాడు. మొట్టమొదటగా ఈ సృష్టి స్థితి లయ చక్రం ఈ విధంగా ఆవిర్భవించి జీవ జంతుజాల సృష్టి యథాక్రమంగా జరుగుతుంది. ఇదొక నిరంతర చక్ర భ్రమణం. కల్పముల పేర్లు మారవచ్చు, మన్వంతరాలు మారవచ్చు, యుగాలు మళ్ళీ అవే రావచ్చు. ఒక్కొక్క యుగం పరిసమాప్తి కాగానే ప్రళయం, పునఃసృష్టి అనే స్రవంతిలో ఏమీ తేడా ఉండదు. ఒక్కొక్క మనువు పేరిట ఏర్పడినవే మన్వంతరాలు. ఇవి 14. స్వాయంభువ, స్వారోచిష, ఉత్తమ, తావస, రైవత, చాక్షత వైవస్వత, సూర్యసావర్ణి, దక్షసావర్ణి, బ్రహ్మసావర్ణి, రుద్రసావర్ణి, రౌచ్య, ధర్మ, ఔషసం అనే పేర్లు గల మన్వంతరాలు. వీటిలో ఏడవదైన వైవస్వత మన్వంతరంలో మనం ఇప్పుడు ఉన్నాం. ఈ మన్వంతరంలో మళ్ళీ యుగాలుగా కృత, త్రేత, ద్వాపర, కలి పునర్విభాగాలలో మన కాల గణన సౌలభ్యం కోసం అలరారుతున్నాయి. ఒకనొక కల్పకాలంలో బ్రహ్మ ఎప్పటిలాగనే దక్షుడు, కశ్యపుడు మొదలగు ప్రజాపతులు సృష్టి చేసి వారి ద్వారానే సమస్త జీవజాలాన్ని వృద్ధి చేశాడు. బ్రహ్మ మానసపుత్రుల్లో సంసార విముఖులైన సనక సనందాదుల వల్ల చరాచర సృష్టి జరగదని బ్రహ్మకు అర్థమైంది. అప్పుడే ఈ ప్రజాపతుల సృష్టి జరిగింది. వారికి తగిన స్త్రీలను కూడా సృజించి లోకంలో ఇప్పటి ముప్పడిగా సంతానాభివృద్ధి గావించమని ఆజ్ఞ చేశాడు. తమ తండ్రి ఆదేశం మేరకు వారంతా సృష్టి కార్య నిర్వహణలో ఇతోధికంగా కృషి చేశారు. ప్రజాపతి కశ్యపుడికి చాలామంది భార్యలు ఉన్నప్పటికీ కూడా పతిభక్తిలో ఒకరిని మించిన వారొకరు వినత, కద్రువ అనే ఇద్దరు ఇల్లాళ్ళు. సాధు స్వభావం, సర్వవనోవచ నిపుణత్వం, సౌమ్యశీలత వినతకు అధికంగా ఉండేది. సాక్షాత్తు శ్రీహరి రూపుడైన పుత్రుని కనాలని ఆమె ఆరాటపడింది. అందుకోసం ఆమె చేసిన తపస్సుకు మెచ్చిన శ్రీహరి సకల లక్షణుడైనటువంటి పుత్రుడు జన్మించేలా వరమిచ్చాడు. ఇద్దరు భార్యల్లోనూ కద్రువకు సవతి మాత్సర్యం అధికం. వాటికి తోడు ఈర్ష్య అసూయలు కూడా ఎక్కువే. కద్రువ స్వభావం తెలిసిన వినత తానే ఎన్నో సందర్భాల్లో సరిపుచ్చుకుంటూ ఉండేది. కద్రువకు అప్పటికే సంతానం ఉంది. శ్రీహరి ఇచ్చిన వరప్రభావం వల్ల వినత కొంతకాలానికి గర్భవతయింది. తనకి చాలామంది పుత్ర సంతానం ఉన్నప్పటికీ కూడా వినత గర్భం దాల్చడం కద్రువకు ఈర్ష్యా కారణమైంది. ఒకరోజు సవతులిద్దరూ కూడా క్షీరసాగర తీరానికి విహారానికి వెళ్ళారు. అక్కడ వారికి ఇంద్రుని గుర్రం ఉచ్చైశ్రవం కనిపించింది. అసుర సంధ్యవేళలో కను చీకట్లు పడుతుండగా ఆ గుర్రాన్ని చూశారు వినతా కద్రువలు. తెల్లని తెలుపు రంగులో ఆ గుర్రం ఎంత అందంగా చూసావా అక్క అంది వినత. ఆ చూసా, తోక దగ్గర మాత్రం నలుపు రంగు ఉంది, అదే లేకుండా ఉంటే అది ఎంత అందమైంది అనడానికి సందేహం అక్కర్లేదు కదా అంది కద్రువ. ఇక్కడ చెల్లెలు చెప్పిందాన్ని ఖండించడమే ధ్యేయంగా పెట్టుకున్న కద్రువ ఉద్దేశం పాపం వినతకు తెలియదు. ఇంతలో గుర్రం వెళ్ళిపోయింది. అదేంటక్క అలా అంటావు, తోక కూడా తెల్లగానే ఉంది కదా అని తెల్లబోయిన వినత అనగా అప్పుడు ఆ మాటలన్నీ కూడా కొట్టిపారేసింది కద్రువ. కొంతసేపటికి సవతులిద్దరికీ కూడా వాగ్వాదం జరిగింది. మన పతిదేవునికి సాయం సంధ్యానుష్ఠాన ఏర్పాట్లు చూడాల్సి ఉంది, పద రేపు కూడా గుర్రం ఇక్కడికే మేతకు వస్తుంది, అప్పుడైనా బాగా చూడండి వినత. బాగా చూడాల్సింది నేను కాదు, నువ్వే. సరే, నేను చెప్పినట్లుగా తోక భాగం మాత్రం నల్లగా ఉంటే నువ్వు నాకు దాస్యం చేస్తావా? అలా కాకుండా నువ్వు అన్నట్లుగా పూర్తిగా తెల్లగా ఉంటే నేనే నీకు దాస్యం చేస్తా అన్నది కద్రువ. సరే అన్నది వినతి. చీకటి పడడంతో ఇద్దరూ కూడా ఎవరి గృహాలకు వాళ్ళు వెళ్ళిపోయారు. కద్రువకు కూడా వినత చెప్పిందే నిజమని తెలుసు, అయినా కూడా మాత్సర్యం కొద్దీ అలా అన్నది. కనుక.